హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu MST. MST అంటే మల్టీ స్కిల్ టెక్నీషియన్ అండి. సో మనం అన్ని విధాలుగా అన్ని స్కిల్స్ గురించి మల్టీపర్పస్గా ఈ ఛానల్లో మనకి చెప్పుకుంటున్నాం కాబట్టి సో MST అని పేరు అయితే మార్చడం జరిగింది, గమనించగలరు. ముందుగా అందరికీ thank you very much అండి. 4000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. మరి ఇదే విధంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you very much. యాక్చువల్గా మన ఛానల్ అయితే వాసు ఎలక్ట్రోటెక్ అని ఉండేది. అయితే రీసెంట్గా మనం అన్ని విషయాల గురించి, అంటే ఒక ఎలక్ట్రికలే కాకుండా మెకానికల్ కానీ, సివిల్ కానీ, లేదంటే పాలిటిక్స్ కానీ, అదేవిధంగా ఫైనాన్షియల్ కానీ, అన్ని విధాలుగా అన్ని సబ్జెక్ట్ మీద మనం అయితే ఎంతో కొంత నాకు తెలిసిన సమాచారం అయితే మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో మనం ఇందులో భాగంగా ఈరోజు వీడియో అయితే గోల్డ్ రేట్ ఏ విధంగా ఉంది సౌదీ అరేబియాలోని ప్రజెంట్, అంటే మార్చి నెలలో నుండి గోల్డ్ రేట్ ఏ విధంగా ఉంది. అయితే నేనైతే గోల్డ్ కొనట్లేదు, ఎందుకంటే గోల్డ్ ఒకప్పుడు అయితే కొనుక్కునేవాడిని, ఇప్పుడైతే గోల్డ్ కొనలేదండి. అంటే ఫైనాన్షియల్గా డబ్బులు కూడా కొద్దిగా లేకపోవడం వల్ల వేరే వాళ్ళైతే గోల్డ్ తెమ్మని చెప్పి అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ చేశారండి. పెద్ద అమౌంట్ కాదు, చిన్న ఎంతో కొంత గోల్డ్ తెమ్మని చెప్పి డబ్బులు పంపించారనమాట. వాళ్ళ గురించి అయితే నేను చిన్న గోల్డ్ అయితే సౌదీ అరేబియాలో కొన్నానండి. అయితే రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఈ సౌదీలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి, షాప్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. Let's start our video. మొత్తానికి మా ఎడారి నుంచి అయితే సిటీకి రావడం జరిగిందండి. జుబైల్ సిటీ అనమాట సౌదీ అరేబియాలోని. కంపెనీ వాడు అయితే మనం బస్ స్టాప్లో అయితే డ్రాప్ చేయడం జరిగిందండి. మరి జుబైల్ సిటీ నుంచి మనం ఆ గోల్డ్ షాప్లు ఎక్కడ ఉన్నాయో కనుక్కొని అయితే నడుచుకొని వెళ్తున్నాను అనమాట. అడిగాను చాలామందిని, పాకిస్తానీస్ కనిపించారు, వాళ్ళని అడిగాను. అలాగే బంగ్లాదేశ్ వాళ్ళు కూడా కనిపించారు, వాళ్ళని కూడా అడగడం జరిగింది. ఇంకా ముందుకు వెళ్ళిపోవాలంటే ఒక జంక్షన్ ఉంటుంది, అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగితే ఈ గోల్డ్ షాపులు అనేది అన్నీ ఒక దగ్గర ఉంటాయండి అని చెప్పడం జరిగిందండి మనకి. అయితే ఆ విధంగా నడుచుకుని అలా వెళ్తున్నానండి. దారిలో అయితే చూశాను రకరకాల షాపులు అయితే చాలా ఉన్నాయండి. చూసారు కదండి, వర్షం పడుతుంది లైట్గా సౌదీ అరేబియాలో కూడా. చాలా క్లైమేట్ అయితే కూల్గా ఉంది. చూస్తుంటే క్లైమేట్ ఏమొచ్చి మన ఇండియా క్లైమేట్ ఏమొచ్చి ఇక్కడ సౌదీ అరేబియాలో వచ్చినట్టు, సౌదీ అరేబియా క్లైమేట్ ఇండియాలోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే వాతావరణం ఆ విధంగా మార్పులు అయితే జరిగాయి. ఇప్పుడు చూస్తుంటే ఈ రోజుల్లోని ఈ గల్ఫ్ కంట్రీలోనే కొంచెం చల్లగా ఉందనిపిస్తుంది, మన కంట్రీలోనే వేడి ఓవర్ హీట్ అయితే ఉన్నట్టుగా నాకు అనిపిస్తుందండి. ఇక్కడైతే రోడ్ల మీద టూ వీలర్స్ ఎక్కడా కనిపించట్లేదు. అదేవిధంగా నడుచుకొని వెళ్ళే వాళ్ళందరూ కూడా చాలా తక్కువ అనమాట. మనలాటోలే ఎవరైనా ఇక్కడికి వర్క్లకి పని నిమిత్తం వచ్చిన వాళ్ళు మాత్రమే నడిచి వెళ్ళడం అదే జరుగుతుందండి. మ్యాక్సిమం ఏంటంటే లోకల్స్ కానీ లేదంటే కొంచెం మినిమం మధ్యతరగతి వాళ్ళైనా ఎవరైనా సరే కారు అయితే మెయింటైన్ చేస్తున్నారండి. చూసారు కదండి. అదేవిధంగా ఇక్కడ చూసారంటే పార్కింగ్ అని ఉంది. అంటే మనం కారు అది పార్కింగ్ చేసుకుంటే అమౌంట్ కట్టాలండి. ఇక్కడ చిన్న ATM మిషన్లో ఉంటుంది, అందులో నుంచి టికెట్ వస్తుంది. లేదనుకుంటే మనం యాప్ ఓపెన్ చేసుకుని మొబైల్లో కూడా మన కార్ పార్కింగ్ డబ్బులు కట్టుకొని యాప్ ద్వారా కూడా మనం కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవ్వండి, ఇది సిటీ ఫ్లవర్ షాప్ అంటారు అనమాట. అంటే పెద్ద షాప్ అనమాట, హోల్సేల్ షాపు. మ్యాక్సిమం మేము ఎప్పుడైనా ఇయర్లీ ఒకేషన్కి వెళ్ళినప్పుడు సామాన్లు కొనుక్కోవాలంటే ఈ సిటీ ఫ్లవర్ షాప్కి కానీ, అదేవిధంగా నెక్స్టో కానీ, లుల్లు హైపర్ మార్కెట్ కానీ ఇటువంటివన్నీ ఉంటాయి. వీటి దగ్గర మేము షాపింగ్ చేసుకుని అయితే ఇంటికైతే సామాన్లు తీసుకుని వెళ్తుంటాం అనమాట. దేశం డెవలప్ అవుతుందా అయ్యిందా లేదా అనేది వెరీ సింపుల్గా మనం ఈ విధంగా మనం కూడా తెలుసుకోవచ్చండి. చూసారు కదా, ఎవరికైనా కంపల్సరీ కారు అయితే ఉందండి. కారు మీదే మనకి ఎక్కడికైనా సరే ఈ ట్రాన్స్పోర్టింగ్ అనేది జరుగుతుంది. జంక్షన్కి అయితే వచ్చానండి. ఇప్పుడు చెప్పారు అనమాట. జంక్షన్కి వచ్చిన తర్వాత అక్కడ 1 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ మీరు వెళ్తే అక్కడ అన్ని గోల్డ్ షాప్లో ఉంటాయండి అన్నారు. ఇంచుమించుగా ఆ ఏరియాకి అయితే వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. స్పీడ్గా అయితే నడుస్తానండి, చాలా ఎక్కువ ఉంది. జర్కినీ కూడా వేసుకొని వచ్చుకున్నాను, ఎందుకంటే చలి బాగా ఎక్కువ ఉంది కాబట్టి చినుకులు కూడా పడుతున్నాయని చెప్పి. నేను రావడం అయితే నైట్ 12 గంటలకు వచ్చానండి. ఎందుకంటే ఈ రంజాన్ మాసం అంతా కూడా, అంటే ఈ దేశంలో ఉన్న ముస్లిమ్స్ కానీ వేరే దేశం ముస్లిమ్స్ కానీ అందరూ కూడా రోజాని చేస్తారండి. రంజాన్ మాసం మొత్తం ఒక నెల అంతా పగలేమి తినరనమాట, రోజా అంటారు దాని పేరు. అదేవిధంగా నైటు చీకటైతేనే వాళ్ళు ఏంటంటే భోజనం కానీ మంచినీళ్ళు కానీ ఇవన్నీ తాగడం చేస్తారన్నమాట. అంటే దైవభక్తితో కలిగి ఉంటారు ఈ నెల అంతా, శ్రేష్టగా ఉంటారన్నమాట దేవుడి మీద. ఈ విధంగా పగలైతే అసలు మంచినీళ్ళు కూడా చిన్న ఒక మంచిల చొక్కు కూడా తాగరండి. అదే రాత్రి అవగానే మంచిలు కానీ ఫుడ్ కానీ ఏదైనా మొత్తం నైట్ తీసుకుంటారనమాట. మళ్ళీ సూర్యోదయం లోపే ఇవన్నీ కానిచ్చుకోవాలండి. మళ్ళీ సూర్యోదయం అయిన తర్వాత మళ్ళీ ఇంకేం తినకూడదండి. సో గోల్డ్ అయితే ఫైనల్గా గోల్డ్ షాప్లో ఉన్న లైన్కి అయితే మనం వచ్చామండి. చూసారు కదండి గోల్డ్ ఏ విధంగా మనం పెట్టారో. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే గోల్డ్ ఈ విధంగా ఈ గల్ఫ్ కంట్రీస్లో మొత్తం గోల్డ్ ఈ విధంగా ఓపెన్గా పెడతారండి. తలుపులు వేసేయడం కానీ అంటే చాలా ఎక్కువ పకడ్బందీగా సెక్యూరిటీ అయితే అంత ఎక్కువే ఉండదండి. ఎందుకంటే రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా ఉంటాయండి. ఇక్కడ దొంగతనం చేశారు అంటే కనుక సపోజ్ మనం దొంగతనం చేశారు అనుకోండి, ఎవరైనా ఏ హ్యాండ్తో దొంగతనం చేశారు అని అడుగుతారనమాట. లెఫ్ట్ హ్యాండ్ అయితే లెఫ్ట్ హ్యాండ్ తీసేస్తారండి, లేదు రైట్ హ్యాండ్ అయితే రైట్ హ్యాండ్ తీసేస్తారండి. సో కాబట్టి ఏంటంటే ఎవరు కూడా దొంగతనం చేయరు కాబట్టి చాలా వెరీ వెరీ కేర్ఫుల్గా. సో సెక్యూరిటీ విషయంలో దొంగల విషయంలో ప్రాబ్లం లేదు కాబట్టి ఈ విధంగా గోల్డ్ అనేది పెడతారండి ప్రతి షాప్లోని. ఫైనల్గా మా ఫ్రెండ్ చెప్పిన షాప్కి అయితే వచ్చారండి. షాప్ పేరు సోనా అనమాట, సోనా జ్యువెలరీ. చాలా సంవత్సరాలు బట్టి షాప్ అయితే ఇక్కడ రన్ చేస్తున్నాను తెలిసింది. రేటు కూడా రీజనబుల్గా ఇస్తారని, అంటే మేకింగ్ ఛార్జీ కానీ తరుగు మజూరీ ఇవన్నీ కూడా రీజనబుల్గా ఇస్తారని చెప్పి మా ఫ్రెండ్ అయితే చెప్పడం జరిగిందండి. సో ఫైనల్గా ఆ షాప్ అయితే అడ్రస్ కనుక్కొని షాప్లోకి అయితే రావడం జరిగింది. చూసారు కదండి, రకరకాల డిజైన్స్ అయినాయి, గాజులు కానీ అదేవిధంగా మొత్తం ఎటు జెడ్ చైన్స్ కానీ నెక్లెస్లు కానీ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదండి.
చూసారు కదండి, నా పక్కన అయితే అరబీ అతను ఉన్నాడు, అంటే ఓనర్ అనమాట. మనం చెప్పాను ఇలా యూట్యూబ్ ఛానల్ అయితే వీడియో తీసుకుంటుందండి, తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టుకుంటే ఓకేనా మీ యాప్ పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదని చెప్పాడు. రేట్ ఎంత ఉందని అడిగానండి first. Now how much gold rate?
342.5.
343 approx. ఇక అర్ధ రూపాయికి ఏముందండి, 343 రియల్స్ అని కన్ఫర్మ్ చేసుకుంటానులేండి అన్నాను. Too much high rate.
أيوه يجي قبل أمس.
ఈ మధ్య అయితే గోల్డ్ రేట్ బాగా పెరిగిపోయింది అన్నాడండి.
విన్నారు కదండి, ఈరోజు ఈ డేట్కి ఒక గ్రామ్ గోల్డ్ వచ్చి 342.5 రియల్స్ అయితే ఉందని చెప్పారండి. అంటే మన ఇండియన్ రూపీస్ ప్రకారం ఒక గ్రామ్ బంగారం వచ్చి 7,890 రూపీస్ అయితే ఉందండి. 7,890 రూపాయలు అయితే ఉందండి. ఈ గోల్డ్ ప్రైజే కాకుండా దీనికి 15% ట్యాక్స్ అయితే వేస్తున్నారండి. అంటే 15% ట్యాక్స్ కూడా కట్టవలసి ఉంటుంది మీరు ఎంత గోల్డ్ కొన్నా కానీ. నెక్స్ట్ అంతేకాకుండా మీరు మేకింగ్ ఛార్జీ కూడా వేస్తారనమాట. అంటే తరుగు మజూరీ అని అంటాం కదండి, మజూరీ ఛార్జీ అన్నీ ఎక్స్ట్రా పడతాయండి. ఈ విధంగా చూసుకుంటే కనుక అప్రాక్సిమేట్లీ ఒక గ్రామ్ వచ్చి ఇండియా మనీ 10,000 వరకు పడుతుందండి ప్రజెంట్ రేటు. అంటే ఈ మార్చ్ 21 రేట్ అండి నేను చెప్పేది, గమనించండి. అంతేకాకుండా చాలామంది అయితే డౌట్ వస్తుందండి, మనం సౌదీ అరేబియా నుంచి గోల్డ్ ఎంతవరకు తీసుకెళ్ళవచ్చండి, వెయిట్ ఎంతవరకు తీసుకెళ్ళవచ్చు, ఆడవాళ్ళు అయితే ఎంత తీసుకెళ్ళవచ్చు, మగవాళ్ళు అయితే ఎంత తీసుకెళ్ళవచ్చు అని అడుగుతున్నారండి. మగవారు అయితే 20 గ్రామ్స్ వరకు తీసుకెళ్ళవచ్చండి. అదే ఆడవారు అయితే 40 గ్రామ్స్ వరకు తీసుకెళ్ళవచ్చు, క్యారీ చేయొచ్చండి, ప్రాబ్లం లేదు ఎయిర్పోర్ట్లు. నేను చెప్పేది అయితే 1 ఇయర్కి, అంటే వీసా అనేది మీరు వచ్చి సౌదీలోనే 1 ఇయర్ ఉండి మీరు వెళ్తున్నట్టయితే కనుక ఇది రూల్స్ అయితే వర్తిస్తాయండి. కొంతమంది ఎక్స్ట్రా కూడా తీసుకెళ్తారు, కానీ ఒక్కోసారి ఏంటంటే అడగరు, చెక్ చేయరు. కానీ అడిగితే మాత్రం మీకు పక్కాగా కూడా ఈ రూల్స్ అన్నీ మీకు చెప్తారండి. ఇవన్నీ తెలియాలి కాబట్టి ఒకసారి చూసుకోండి. ఎవరైనా వెకేషన్కి వెళ్ళినప్పుడు కానీ వెళ్తున్నప్పుడు కానీ ఎయిర్పోర్ట్లోని చూసుకోండి. ఈ విధంగా మీరు ఫాలో చేసుకోండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే చాలామంది గోల్డ్ కొనుక్కుంటారండి. అయితే గోల్డ్ కొని బీరువాలో దాచుకుంటారు, లాకర్లో దాచుకుంటారండి. అది గోల్డ్ మనం వేసుకుంటే పర్వాలేదండి, వేసుకోకుండా ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో కానీ గోల్డ్ కొనుక్కొని బీరువాలో కానీ లాకర్ కానీ దాచుకుంటే అది ఇన్వెస్ట్మెంట్లోకి వస్తుందండి. అలా చేయడం వల్ల మీకు చాలా లాస్ అవుతుంది. ఏంటి లాస్ అవుతుంది అంటే, మీకు ఇప్పుడు మీరు ఏదైతే కొనుక్కుంటున్నారో గోల్డ్, ఆ గోల్డ్కి ట్యాక్స్ కట్టాలండి. అదేవిధంగా మజూరీ అంటే ఈ మేకింగ్ ఛార్జీ, తరుగు ఇవన్నీ పోతాయండి, వేస్ట్గా పోతాయి. మీరు మళ్ళీ రేపు పొద్దున అమ్ముకున్నప్పుడు ఆ గోల్డ్ ఏదైతే కాస్ట్ ఉందో ఆ రేటే మీకు ఇస్తారు తప్ప ఈ మీ GST కానీ ట్యాక్స్ కానీ ఇవన్నీ కూడా మీరు లాస్ అవుతారనమాట. అయితే ఇప్పుడు నేను కూడా ఇంతకుముందు అలాగా అనుకునేవాడిని, గోల్డ్ కొనుక్కొని దాచుకుంటే పెరుగుతుంది కదా అని అనుకునేవాడిని. కరెక్టే కాదని లేదండి, మంచి పద్ధతి అది. ఎందుకంటే ఎమర్జెన్సీ పర్పస్లో మన గోల్డ్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఏదైనా అప్పు కావాలన్నా ఏ బ్యాంక్ వెళ్ళినా ఇమీడియట్లీ క్యాష్ అయితే మనకి అప్పు అయితే ఇస్తారండి. కానీ నాకు కొద్ది నాలెడ్జ్ అది వచ్చిన తర్వాత ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నేను ఏం చేస్తానంటే గోల్డ్ అయితే డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ వేసుకుంటే కనుక మనకు లేడీస్ అయితే తెలుసు కదా మీకు, గోల్డ్ అంటే చాలా ఇష్టపడతారండి. అటువంటి వారి కోసం అయితే మనం గోల్డ్ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. కానీ గోల్డ్ దాచుకొని మనం రేపొద్దున ఇన్వెస్ట్మెంట్ కింద చూస్తే కనుక నేను ఇప్పుడైతే ఆ విధంగా చూడట్లేదండి. గోల్డ్ అయితే గోల్డ్ ETF కొనుక్కుంటున్నానండి. షేర్స్లోని గోల్డ్ ETF కొనుక్కుంటే మనకి ఈ GST కానీ, తరువు కానీ, మజూరి కానీ ఇవన్నీ కూడా మనకి వీటి నుంచి తప్పించుకోవచ్చండి. మన వద్దు అనుకున్నప్పుడు మనకు ఆ గోల్డ్ రేట్ ఏ విధంగా ఉందో ప్రైస్ ఆ రోజుకి ఆ విధంగా మనం పెరుగుతుందండి. అది కూడా అప్పుడు ఆ టైంలో మనం వద్దు అనుకుంటే అమ్ముకోవచ్చు, లేదంటే వాటిని బ్యాంకులో తాకట్టు పెట్టి కూడా ఆ షేర్స్ని మనం అప్పు కింద కూడా తీసుకోవచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు మీకు. అయితే ఇప్పుడు గోల్డ్ రేటు ఒక గ్రాము 10,000 రూపాయల వరకు పడుతుందండి. ఇంకా ఇది 15,000 20,000 కూడా గ్రాము అయిపోద్దని చెప్పేసి
న్యూస్ అయితే వస్తుందండి.
అయితే మనం ఇమీడియట్గా ఇప్పుడు గోల్డ్ కొనుక్కొని పెట్టుకోవచ్చా, అయితే పెరిగిపోద్దా అని చెప్తే, అయితే ఇప్పుడు నా దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత గోల్డ్ కొనుక్కొని దాచుకోవచ్చా, ఇంకా ఇలా పెరిగిపోతుందా అనుకుంటే అలాగేం పెరగదండి. అది ఎవరో చెప్పలేము, ఎక్కువ పెరగవచ్చు, తక్కువ పెరగవచ్చు, పడిపోవడం అయితే ఉండదండి. ఒక స్టేబుల్ మనీ, ఒక స్టేబుల్ అసెట్ కింద గోల్డ్ అయితే పనిచేస్తుందండి. నిదానంగా అలా పెరుగుతూ ఉంటుంది. అయితే లాస్ట్ 1 ఇయర్ 2 ఇయర్లోని ఎందుకు ఇంత హైగా పెరిగిపోయిందంటే ఈ ట్రంప్ రావడం వలన, ఈ ట్రంప్ కూడా రెసిప్రోకల్ టారిఫ్ అని ఈ దేశాల మీద అన్నింటి మీద వేసాడు. ఈ దేశం ఉన్న వాళ్ళందరూ కూడా భయపడి RBI కూడా, అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, లేదంటే అమెరికా సంబంధించి కానీ, జపాన్ సంబంధించి ఏ బ్యాంక్ అయినా సరే ఈ గోల్డ్ రిజర్వ్ని పెంచుకున్నాయండి. అంటే అందులో భాగంగా వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ డబ్బులతోటి గోల్డ్ అనేది ఎక్కువ పర్చేస్ చేసుకొని బ్యాంకుల్లో, ఈ సెంట్రల్ బ్యాంకులో ఏదైతే ఉందో RBI బ్యాంకులు లాంటి పెద్ద బ్యాంకులు ఉన్నాయి కదండి మన దేశానికి అయితే RBI, అదే అమెరికాలో అయితే ఫెడరల్ బ్యాంక్ ఉంటుందండి. అంటే అది పెద్ద RBI లాగా వాళ్ళకి అది పెద్ద బ్యాంక్ అనమాట. ఇటువంటి బ్యాంకులన్నీ కూడా ఈ గోల్డ్ అయితే కొనుక్కొని దాచుకోవడం జరిగింది. కాబట్టి గోల్డ్ రేట్ అమాంతం ఈ సంవత్సరం 2 సంవత్సరాల్లోని రేటు బాగా పెరిగిపోయింది. సో నెక్స్ట్ కూడా ఇలా పెరుగుతుంది అని చెప్పి ఏది గ్యారంటీ అయితే లేదండి, పెరగవచ్చు. అదేవిధంగా కొంచెం స్టాండ్ బైలో ఉండొచ్చు, అంటే అదే రేట్లో చాలా రోజులు కూడా ఉండే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా మంచి ఇన్వెస్ట్మెంట్. ఏదైతే మీకుందో ఆస్తి అందులోని ఎంతో కొంత గోల్డ్ అయితే కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవడం చాలా ఉత్తమం అండి. ఫైనల్గా కొన్ని ఫోటోలు అయితే పంపించాను మా ఫ్రెండ్కి, కొన్ని నచ్చాయి అన్నాడు. ఆ నచ్చినవన్నీ కూడా నేను తీసుకొని బిల్ అయితే పే చేశానండి. ఇక్కడ ఫోన్పేలు పనిచేయవండి, ఫోన్పేలు గూగుల్ పే ఏమి ఉండవండి సౌదీలోని. కేవలం బ్యాంక్ టు బ్యాంకు ద్వారా పంపించుకోవచ్చు, లేదంటే ATM card, debit card, credit card ఇచ్చుకొని మనం అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇవ్వండి, ఈ చేప బొమ్మ అయితే కొన్నాను, దీని బిల్ అయితే చూపెడతాను చూడండి. చూసారు కదా, ఈ బిల్లుని ఏ విధంగా మనకి ట్యాక్స్ వేసారు, ఇవన్నీ కూడా రేట్ అంతా క్లియర్గా ఉంది చూడండి. ఎంతో డిస్కౌంట్ అయితే ఇవ్వలేదండి చూడండి. 4.28 గ్రామ్స్ ఒక ఐటెం తీసుకున్నాను, అదేవిధంగా 2.29 గ్రామ్స్ ఒకటి తీసుకున్నానండి. ఈ 4.28 గ్రామ్స్కి 1632 రియల్స్ అయితే అయిందండి. అదేవిధంగా 2.29 గ్రామ్స్కి 885 రియల్స్ అయితే అయిందండి. రెండు కలిపి టోటల్గా అయితే 2517 రియల్స్ అయితే అయిందండి. దీనికి ప్లస్ 15% ట్యాక్స్ కాబట్టి 2895 రియల్స్ అయితే అయిందండి నాకు. అయితే ఇప్పుడు ఇండియా మనీలో కన్వర్ట్ చేస్తే కనుక ఇది మొత్తంగా కలిపి 6.57 గ్రామ్స్కి గాను 66,585 రూపీస్ అయితే అయిందండి. చూసారు కదండి, గట్టిగా 7 గ్రామ్స్ కూడా రాలేదు, 66,000 రూపాయల పైన అయిపోయిందండి మనకు బిల్లు. ఈ విధంగా చూసుకుంటే ఇండియాలోనే బెస్ట్ నాకు అనిపించిందండి నాకు. అయితే ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే ఒరిజినల్ బంగారం, క్వాలిటీ బంగారం దొరుకుతుందని ఒకటే పాయింట్ అండి. యాక్చువల్ చెప్పాలంటే ఇండియాలోనే మనకి బెస్ట్, ఇంకా చౌక ధరకి అయితే దొరుకుతుందండి బంగారం. చూశారు కదండి మరి ఈ రోజు అయితే వీడియో. మరి ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం. Bye bye, take care.